నమస్తే, నేను Vamsi. Welcome to news chips. ఒకవైపు అంటే నోటితో నవ్వుతూ నొసటితో ఎక్కిరించటము అనే సామెత ఏదైతే ఉందో అది అమెరికాకు అతికినట్టు సరిపోతుంది. ఒకవైపు భారత్తో స్నేహం కోసం వెంపర్లాడుతూనే నిన్న కాక మొన్న ప్రధాని అమెరికా పర్యటనకు వెళ్లారు. అక్కడ ఘనస్వాగతం లభించింది ప్రధానికి. అమెరికా మాకు ఎప్పటికీ శాశ్వత మిత్రదేశం అంటూ ఆ అధ్యక్షుడు కూడా చెప్పారు. చెప్పిన వారం రోజుల్లోనే అమెరికా పన్నే పన్నాగాలు, భారత్పై కక్కే విషం ఎలా ఉంటుంది అనేది ఈ వార్త ద్వారా మనం తెలుసుకోవచ్చు. అమెరికా ఫెడరల్ కమిషన్ USCIRF తాజా నివేదికపై భారత్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అది పూర్తిగా హానికరమైన, ప్రేరేపితమైన నివేదికగా పేర్కొంటూ భారత విదేశాంగ శాఖ గట్టిగానే స్పందించింది. USCIRF రాజకీయ ఎజెండాతో కూడిన పక్షపాత సంస్థ అని చెప్పింది. వాస్తవాలను తప్పుగా సూచిస్తుందంటూ కూడా భారత్ ఆగ్రహం వ్యక్తం చేసింది. భారత్పై ప్రేరేపిత కథనాలను కొనసాగిస్తుందని ఆ నివేదికపై ఎదురైన ప్రశ్నకు విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ అయితే గట్టిగానే బదులిచ్చారని చెప్పాలి. అంతర్జాతీయ మతస్వేచ్ఛపై ఈ యుఎస్ కమిషన్ తాజాగా ఓ నివేదిక విడుదల చేసింది. అందులో మతస్వేచ్ఛ విషయంలో భారత్ క్రమబద్ధమైన ఉల్లంఘనలు చేస్తోందని పేర్కొంటూ కొలంబియాకు చెందిన విశ్లేషకురాలు సేమా హసన్ ఈ నివేదికను రూపొందించినట్టుగా వార్తనైతే వండివార్చింది. USCIRF నివేదికను భారత్ ఖండించడం ఇదే తొలిసారి కాదు. గతంలో కూడా ఇలాంటి వార్షిక నివేదికలను తోసిపుచ్చుతూ వస్తోంది భారత్. అయితే ఈసారి గట్టిగా జయశంకర్ కూడా బదులిచ్చారు. ఒక రకంగా చెప్పాలంటే అమెరికాతో భారత్ ఇప్పుడు చెప్పించుకునే పరిస్థితుల్లో లేదు. ఇప్పుడే కాదు, ఎప్పటికీ కూడా అమెరికా భారత్కు చెప్పే సందర్భాలు లేవు. ఒకవైపు గన్ కల్చర్ని అక్కడి పాలకులే ఎగదోస్తూ అమాయకుల ప్రాణాలను బలి తీసుకోవటమే కాకుండా విదేశీయుల ప్రాణాలను కూడా బలి తీసుకుంటున్న సంస్కృతి వాళ్ళది. ఆ గన్ కల్చర్తో అమెరికా అట్టుడికిపోతుంది. ఎప్పుడు ఎక్కడ ఏ మూలన గన్ కల్చర్తో దాడులు జరుగుతాయో తెలియదు. స్వయంగా మాజీ అధ్యక్షుడిపై కూడా 2-3 సార్లు దాడులు జరిగాయి. మరోవైపు మత విద్వేషాలు ఎక్కడ రెచ్చగొట్టాలా అని చెప్పి అమెరికానే చూస్తూ ఉంటుంది. ప్రపంచంలో ప్రతి యుద్ధం వెనక ఎవరున్నారు అని గట్టిగా కూపీలాగితే అక్కడ అమెరికానే కనిపిస్తుంది. ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టడం, మత విద్వేషాలు రెచ్చగొట్టడం, వారి ఆయుధాలను అమ్మటం కోసం యుద్ధాలను సృష్టించడం అనేది అమెరికాకు మొదటి నుంచి పరిపాటే. ఇటువంటి అమెరికా భారత్పై అవాకులు చవాకులు పేలటం ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అగ్రరాజ్యం కాదు, ఒక రకంగా చెప్పాలి అంటే కపట రాజ్యం అమెరికా అనేది ప్రపంచానికి కూడా తెలిసిపోతుంది. ఒకవైపు ఇప్పుడు అధ్యక్ష రేసులో ఉన్న అభ్యర్థుల్ని చూస్తున్నాం. ఇక కొద్ది రోజుల్లో అమెరికా ఆధిపత్యం అనేది ప్రపంచంలో కనుమరుగవుతుంది. ఒకవైపు డాలర్ పతనం కూడా అవుతుంది. డాలర్ స్థానంలో ప్రపంచంలో మరొక కరెన్సీని తీసుకురావాలని కూడా కొన్ని ప్రపంచ దేశాలు అయితే ప్రయత్నాలు చేస్తున్నాయి. ఏది ఏమైనా అమెరికా ఆధిపత్యం నిరూపించుకోవటం కోసం ఏ దేశం మీదైనా ఎవరి మీదైనా ఎంతవరకైనా నిందలు వేయటానికి సాహసిస్తుంది అనేది ఈ విషయంతో స్పష్టమైంది. భారత విదేశాంగ శాఖ దీన్ని అయితే తీవ్రంగా ఖండించింది. అయినప్పటికీ అమెరికాకు ఒక గట్టి హెచ్చరిక చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది అంటున్నారు అంతర్జాతీయ విశ్లేషకులు. ఆ దిశగా ఖచ్చితంగా భారత విదేశాంగ శాఖ అయితే అడుగులు వేస్తుంది. సందర్భం వచ్చినప్పుడు అమెరికాను ఎక్కడ నొక్కాలో అక్కడ నొక్కేందుకైతే భారత విదేశాంగ శాఖ సమాయత్తమవుతుందనే చెప్పాలి. ఇది వాటి news chips. Please subscribe hmtv.